తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఎనర్జీ వాస్తు స్పెషలిస్ట్, శ్రీ విద్య ఉపాసకులు శ్రీమతి జయప్రద గారు. వారితో మాట్లాడదాం. సెప్టెంబర్ మాసానికి సంబంధించిన ద్వాదశ రాశుల యొక్క మాస ఫలితాలు ఏ విధంగా ఉన్నాయనే విషయాలు తెలుసుకుందాం. అమ్మా నమస్కారం. అమ్మా
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
అమ్మా, ముందుగా సెప్టెంబర్ మాసంలో 12 రాశుల యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, వాళ్ళ గ్రహ సంచారం ఏ విధంగా ఉంది అనే విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నాం. అంతకన్నా ముందు ఈ సెప్టెంబర్లోనే సెప్టెంబర్ 7న చంద్రగ్రహణం కూడా ఉంది కాబట్టి ఆ గ్రహణం గురించి, గ్రహణం ప్రభావం గురించి, దాంతోపాటు 12 రాశులకి సంబంధించి గ్రహ సంచారం ఏ విధంగా ఉంది అనే విషయాలు కూడా తెలియచేయండి.
చంద్రగ్రహణం అనేది మనకి 7వ తారీఖే వస్తుంది, అంటే మొదటి వారంలోనే వస్తుంది కనుక కాస్త దీని ప్రభావం అనేది అన్ని రాశుల వాళ్ళకి ఉంటుంది. ఇప్పుడు ఈ రాశికి బాగుంటుంది, ఈ రాశికి బాగుండదు అని కాకుండా అన్ని రాశులకి ఈ ఇబ్బంది అనేది ఉంటుంది. సో కుంభరాశిలో వస్తుంది.
కుంభరాశిలో వస్తుంది అంటున్నారు కదమ్మా, ఎక్కువగా.
ఈ గ్రహణం యొక్క విశేషం ఏంటంటే ఏ రాశికి బాగుంటుంది, ఏ నక్షత్రం బాగుంటుంది. గ్రహణం అనేది ఏంటంటే మన పూర్వీకుల్లో కానీ మన వేదాల్లో కానీ చెప్పింది ఏంటంటే గ్రహణం అంటే మనం అపవిత్రం అవుతాము, పవిత్రంగా ఉండాలి అంటే మనం కొంచెం అశౌచాన్ని పాటించాలి. అశౌచాన్ని పాటించాలి అంటే మనం ఏంటంటే కొంచెం మైలు పడతాం, మళ్ళీ స్నానం చేసుకుని మళ్ళీ మొదలు పెట్టాలి. అంటే పట్టు విడుపు ఈ స్థానాలు అనేది కంపల్సరీ చెప్తాను.
రెండు
ఇది మన శాస్త్రాల్లో. సో ఈ సమయంలో దేవతా అభిషేకాలు కానీ పూజలు కానీ తర్వాత దేవాలయాలు కానీ అన్నీ కూడా మూసివేసి పెడతాం.
మూసివేస్తారు.
అవన్నీ కూడా ఏంటంటే మన వేదాల పుస్తకాల్లో ఏం చెప్పారంటే ఇవి చేయకూడదు అని చెప్పారు, మనం దాన్ని ఆచరిస్తున్నాం. అలాగే ఆచరిస్తున్నప్పుడు ఇది ఎవరెవరి నక్షత్రమే పడుతుంది, ఏ రాశి మీద పడుతుంది అనేది మనం ఈ రాశి ఫలాలు చూసుకుంటే ఖచ్చితంగా అన్ని రాశుల మీద ఈ ఇబ్బంది ఉంటుంది. అయితే ఒక్కొక్క రాశికి 100% ఉంటే ఇంకో రాశికి 90%, ఇంకో రాశికి 80%, ఇంకో రాశికి 70%, అలా అలా పర్సంటేజ్ వైజ్ తగ్గిపోతుంటుంది.
అలా
సో మన పర్సంటేజ్ ఇవ్వగలవా అంటే అది మీకు చెప్తా వివరణ కూడా, ఎందుకంటే ఏ రాశికి ఎందుకు అంత 100% చెప్పాము అనేది కూడా చెప్తాను నేను. సో మీరు ఎవరో మార్కులు ఇస్తున్నారంటే అలా కాదు, కానీ మన పరిస్థితి ప్రభావం, దాని ఒక ఒత్తిడి ప్రభావం మన మీద ఎలా ఉంటుంది, ఆ ప్రభావం అందరూ అనుభవించవలసి ఉంటుంది కనుక దాని జాగ్రత్తలు పరిహారాలు మనం చేసుకుంటే బయటపడతాం, ఇబ్బంది లేదు.
ఎలా ఉంటుంది,
మన పెద్దవాళ్ళు ఏం చెప్పారంటే ఏ సమస్యకైనా పరిష్కారం ఉంది. సో ఆ పరిష్కారం మీరు ఆచరించి పాటిస్తే కనుక ఖచ్చితంగా బయటపడిపోతాం. సో పరిష్కారము మనం చేసుకునే మన చేతుల్లో ఉంది కానీ చేసుకోవచ్చు. సో భయపడిన అవసరం లేదు.
సరే అమ్మా, అయితే ముందుగా ఈ మాసంలో గ్రహ సంచారం ఏ విధంగా ఉంది అనేది తెలియజేయండి.
తప్పకుండా ఈ మాసంలో మన గ్రహ సంచారం చూస్తే సింహరాశిలో రవి. సో రవి మనకి 17వ తారీఖు వరకు సింహరాశిలో ఉంటారు. తర్వాత సింహరాశిలోని బుధుడు 16వ తారీఖు వరకు ఉంటారు. అలాగే కేతు సింహరాశిలో ఉన్నారు, అది సంవత్సర కాలం ఇంకా ఉంది టైము ఉంటారు. తర్వాత కుజుడు కన్యా రాశిలో ఉన్నారు, అది 13వ తారీఖు వరకు, తర్వాత మళ్ళీ మారుతారు. అలాగే శని భగవాన్ వక్రించి మీన రాశిలో ఉన్నాడు, కాస్త ప్రభావం వక్రించి ఉంది కనుక శని భగవాన్ ఒక ఎనర్జీస్ మన మీద పడతాయని నమ్మకం అయితే ఏం లేదు, తక్కువే ఉంటుంది ఆ ప్రభావం. ఓకే, అలాగే రాహు వచ్చేసి కుంభరాశిలో ఉన్నారు, గురువు మనకి మిథున రాశిలో ఉన్నారు. ఈ విధంగా గ్రహస్థితి గ్రహ గమనాలు ఇలా ఉంటే ఏ రాశి వాళ్ళకి ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఈ మాసంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి.
ప్రభావం.
ఎందుకంటే ఫలితాల కంటే కూడా ప్రభావం ఎక్కువగా ఉంది కనుక దాని దగ్గర మనం పరిహారాలు చేసుకోవాలి.
అమ్మ, సెప్టెంబర్ మాసంలో ధనుసు రాశి వారికి ఎలా ఉంటుంది పరిస్థితి? వాళ్ళకి ఏ విషయాల్లో అనుకూలతలు ఉన్నాయి, ఏ విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు ఉన్నాయి తెలియచేయండి.
సెప్టెంబర్ మాసం ధనస్సు రాశి వాళ్ళకి కాస్త మంచి ఫలితాలు, శుభ ఫలితాలే ఉన్నాయి. ధనయోగము, గృహయోగము, వాహన యోగము, ఇలా యోగాలు అనేవి చాలా ఎక్కువగానే ఉన్నాయి.
ఉన్నాయి.
అయితే ఇవన్నీ గోచార రీత్యా మనకు ఉండే యోగాలు ఇవన్నీ. సో వీళ్ళకి కావాల్సినవి కోరుకున్నవి జరుగుతాయి ఈ మాసం అంతా. ఈ మాసం అంతా జరగడానికి కారణం ఏంటంటే దశమ స్థానంలో కుజుడు కొంచెం బలంగా వీళ్ళకి అన్ని పనులు అయ్యేటట్టుగా చేయడం, ఇది బలంగా ఉంటుంది. సప్తమ స్థానంలో గురువు యొక్క అనుగ్రహంతో అన్ని పనులు, అంటే గురువు కుజులు ఎప్పుడూ కలయిక ఉంటే, వీక్షణ కానీ చూపు కానీ ఉంటే ఖచ్చితంగా ఆ మంచి ఫలితాలు ఉంటాయి అనేసి. సో కుజుడికి కన్యారాశి నుంచి నాలుగో దృష్టి అంటే ధనస్సును చూస్తుంటాడు ఇక్కడ. అందువల్ల అంటే ఖచ్చితంగా మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే గురువు సప్తమ స్థానం నుంచి ధనస్సును చూస్తున్నాడు. సో అంటే ఇద్దరు వీక్షణ ఉండడం వల్ల అంటే పని పట్టుదలతో మొండితనంతో గట్టిగా చేసుకొని వస్తారు. అది కూడా ఎలా చేసుకొని వస్తారు? ఒక పెద్దవాళ్ళ అనుగ్రహంతో, ఓ గురువుల ఒక గైడెన్సీ తోటి. సో ఎవరో ఒకరు వీళ్ళు ఆదర్శంగా తీసుకొని వాళ్ళు చెప్పి చేతులతో వాళ్ళు చెప్పినట్టుగా వింటూ చేసుకొని వచ్చారు, అంత ఈజీగా చేసుకొని వస్తారు అనమాట.
చేసుకోవాలి.
ఎప్పుడైతే మనకి ఇంటికి ఒకళ్ళు పెద్దవాళ్ళు ఉండి వాళ్ళు మనకి గైడ్ చేస్తుంటారో మనం సంతోషంగా పనిచేసేస్తాం, ఈజీగా ఉంటుంది కదా. ఒక దారి చూపిస్తుంటారు, ఇది ఇలా చేయి, ఇది ఇలా చేయండి, చేసేయచ్చు ఈజీగా. అలా వీళ్ళకి మార్గదర్శకంగా గురువులు అనేది వాళ్ళు ఎక్కువగా ఉంటారు, వీళ్ళకి అనుకూలంగా జరిగే అవకాశం ఉంటుంది. సో గురువు అంటే గురువు అవ్వచ్చు, లేకపోతే మిత్రుడు అవ్వచ్చు, లేదా భార్య అవ్వచ్చు. ఇవన్నీ వీళ్ళందరూ కూడా సలహా ఇచ్చి ఆ సలహాని పాటించి దాని ప్రకారం వెళ్ళే వాళ్ళందరూ గురువుల కింద వస్తారన్నమాట. సో అలాగే వీళ్ళకి గురుబలం కొంచెం బాగుంది కనుక ఖచ్చితంగా మంచి మంచి ఫలితాలు మంచి యోగ్యంగా కనిపిస్తున్నాయి. అలాగే గ్రహణం ఒక ప్రభావం కూడా వీళ్ళకి మంచి ఫలితాలే ఇస్తుంది చెడు ఫలితాల కంటే. సో మంచి ఫలితాలే ఉన్నప్పటికీ కూడా గురువు ఒక్క నక్షత్రం మీద గ్రహణం అవుతుంది కనుక, సో ఈ గురువు రాశి కనుక ఈ ధనుసు రాశి కూడా రాసాధిపతి కూడా గురువే కనుక గురు నక్షత్రాల మీద గ్రహణం ఏర్పడుతుంది కనుక ఈ గ్రహణం ఇంపాక్ట్ వీళ్ళకి కాస్త మంచి ఫలితాలు, కాస్త చెడు ఫలితాలు రెండు వస్తాయి.
రెండు కూడా.
మంచి ఫలితాలు ఏమిటి అంటే యోగాలు, ఏవైతే ఒక ఇల్లు కొనాలనుకుంటే ఇల్లు కొనుక్కోవడం, లేదా స్థలం కొనాలంటే స్థలం కొనుక్కోవడం, లేదా ఒక వ్యాపారం అభివృద్ధి కావాలంటే అభివృద్ధికి వైపు మార్గాలు చూపించడము, అలాగే ఒక వివాహం కావాలంటే వివాహాలు అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఇప్పుడు ఏంటంటే గురు నక్షత్రం అవుతుంది కనుక ఆరోగ్య సమస్యలు, అనారోగ్య సమస్యలు, సో గ్యాస్ సంబంధించిన ఇబ్బందులు, అంటే సరిగా ఇండైజెషన్ ప్రాబ్లం రావడం, డైజెషన్ సిస్టమ్ పని చేయకపోవడం, అజీర్తి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉండడం, ఫుడ్ పాయిజన్స్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉండడం, ఇవన్నీ జరుగుతాయి.
ఉండడం.
అంటే ఏంటంటే లేట్ నైట్గా నిద్రపోవడం కానీ లేట్ నైట్లో తినడం కానీ చేయకూడదు ఈ ధనుసు రాశి వాళ్ళు ఈ మాసం అంతా. కాస్త ఏది తిన్నా కొంచెం ఎర్లీగా తినడం, అది ఒక సాత్వికమైన ఆహారం తీసుకోవడం, ఇవి చాలా ఇంపార్టెంట్. ఏదన్నా సాత్వికం కాకుండా వేరే ఆహారాలు తీసుకుంటే, అంటే శాకాహారం కాకుండా మాంసాహారాలు ఎక్కువగా తీసుకుంటే చాలా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
తీసుకుంటే.
ఎంత రకం ఎటువంటి ఇబ్బంది పడుతుందంటే మామూలుగా జరిగే మామూలు తినే ఆహారం ప్రతిరోజు తినే అవకాశం ఉన్నప్పుడు తింటున్నప్పుడు కూడా వాళ్ళకి మామూలు డైజెషన్ అయిపోయినా ఈ మాసంలో అంటే ఇప్పుడు గ్రహణం ఒక్క సమయం నుంచి ఏదైతే అవుతుందో 7వ తారీఖు నుంచి అక్కడి నుంచి 6 నెలల వరకు వీళ్ళకి ఫుడ్ పాయిజన్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
అమ్మ, ధనుసు రాశి వాళ్ళు మరి ఈ మాసంలో అన్నీ బాగున్నాయి అంటున్నారు, మరి ఎలాంటి పరిహారాలు పాటించాలో తెలియజేయండి.
తప్పకుండా అన్న. వీళ్ళు ఎక్కువగా ఈ మాసం అంతా శివుణ్ణి ఎక్కువ ఆరాధించడం. ఒక ఓం నమ శివాయ కానీ, శివాయ గురువే నమః, శ్రీం నమ శివాయ. ధనుసు రాశి వాళ్ళు స్త్రీలైతే శ్రీం నమ శివాయ, పురుషులైతే ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
ఎక్కువగా ఈ మంత్రాన్ని ఎక్కువగా చేస్తూ ఉండడం. సోమవారం పూట శివాలయానికి వెళ్ళి ప్రదక్షిణాలు చేయడం. ఎందుకంటే చంద్రగ్రహం ఒక ఇంపాక్ట్ వీళ్ళకి పాజిటివ్ ఫలితాలు కావాలి, నెగిటివ్ ఫలితాలు రాకూడదు.
ఉంది కాబట్టి.
అందుకని శివాలయం చక్కగా ప్రదక్షిణాలు చేసి శివుడికి అభిషేకం చేయించుకోవడం కానీ అర్చన చేయించుకోవడం కానీ చేసుకోవచ్చు. పగలపూట వెళితే చక్కగా అభిషేకాలు చేస్తారు, చక్కగా అభిషేకం చూడొచ్చు, చేయించుకోవచ్చు. సాయంకాలం కుదురుతున్నారు కూడా సాయంకాలం పూట అర్చనలు చేస్తారు, చక్కగా అర్చనలు చేసుకుని ప్రదక్షిణాలు చేసుకుని రావాలి. ఈ విధంగా ఈ మాసం అంతా చేసుకుంటే మంచి సత్ఫలితాలు వీళ్ళకి అందుతాయి.
ధన్యవాదాలమ్మా, నమస్కారం.
నమస్తే మా, శ్రీమాత్రే నమః.
చూస్తున్నారు కదండి, ధనుసు రాశి వాళ్ళకి ఈ మాసం అంతా కూడా బాగుంది. అయితే ఫుడ్ పాయిజనింగ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా 6 నెలల పాటు కూడా ఉంటుంది ఈ గ్రహణ ప్రభావం వల్ల. కాబట్టి తినే ఆహారం విషయంలో కాస్త జాగ్రత్తలు తీసుకుంటూ ఇప్పుడు అమ్మ చెప్పినటువంటి పరిహారాలు కూడా పాటిస్తే మంచిది. కాబట్టి చూస్తూనే ఉండండి sumantv. నమస్కారం.